మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ఏడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వంశీ, తన్వి, సంతోష్, నిత్య వీళ్ళ స్టోరీ కంప్లీట్ అయిపోగానే ఇంకా విక్రమ్, వైష్ణవి, విరాజ్, వసు వాళ్ళ సీన్స్ వస్తాయి. ఇంకొక టూ త్రీ ఎపిసోడ్లో వీళ్ళ ఎపిసోడ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. వంశీ సార్ని ఎలా ఫేస్ చేయాలో కూడా తెలియడం లేదు అని తన్వి టెన్షన్గా అంటుంటే, మొదటిసారి కదా, అందులోనూ తొలి ముద్దు అలాగే ఉంటుంది, రెండోసారి పెట్టుకుంటే అలవాటైపోతుంది అని నిత్య అల్లరిగా అంటుంటే, నిన్ను అని తన్వి నిత్య తలపై కొడుతుంది. భయంగా ఉంది, ఈరోజు తప్పకుండా వంశీ సార్కి కోపం వస్తుంది. ఈరోజు కూడా నేను వంశీ సార్తో మాట్లాడకపోతే ఏమనుకుంటారో అని అంటుంటే, ఏమనుకుంటారు, ఇంకొక అమ్మాయిని చూసుకుంటారు అని నిత్య అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని తన్వి కంగారుగా అంటుంటే, లేకపోతే ఏదో ముద్దు పెట్టుకుంటే అంతా అయిపోయినట్టు ఇలా నువ్వు వంశీ అన్నయ్యకి దూరంగా ఉంటే చాలా కష్టం. ముందు ఇంటికి వెళ్ళిన తర్వాత వంశీ అన్నయ్యతో మాట్లాడు, కావాలంటే మీ ఇద్దరు కలిసి బయటకు వెళ్ళండి. మొన్నటిలాగా అన్నయ్య ముద్దు పెట్టుకోగానే భయపడిపోయి పారిపోయి ఇంటికి రాకుండా కొంచెం అన్నయ్యతో మంచిగా మాట్లాడు, లేకపోతే నీతో చాలా కష్టం అని అన్నయ్య మైండ్లోకి వెళ్ళిపోతుంది అని అంటుంటే, అంతేనంటావా అని తన్వి భయంగా అంటుంటే, అంతే అని నిత్య గట్టిగా చెప్పగానే, సరే ఈరోజు ఈవినింగ్ వంశీసార్తో మాట్లాడతాను అని నెమ్మదిగా అంటుంది. సరిపోయింది, చక్కగా వైష్ణవి అక్కేమో విక్రమ్ బావని పెళ్లి చేసుకుంది, అమృతేమో రిత్విక్ బావని పెళ్లి చేసుకుంది, ప్రియా ఏమో తరుణ్ అన్నయ్యని పెళ్లి చేసుకుంటుంది, నువ్వేమో చక్కగా వంశీ అన్నయ్యని పెళ్లి చేసుకుంటున్నావు, పైగా తొలిముద్దు కూడా అయిపోయింది. నేనేమో ఆ లయన్కి ప్రపోజ్ చేద్దామని అనుకుంటే ఆ లయనేమో వేరే అమ్మాయిని ప్రేమించాడు అని అంటుంటే, మధ్యలో ఈ లయన్ ఎవరు అని తన్వి అర్థం కాక అంటుంటే, ఇంకెవరు ఆ విరాజ్ సార్, పోనీలే ఆయనకి ప్రపోజ్ చేద్దామని అనుకుంటే ఆయనేమో వసుధారని ప్రేమించాడు, ఇంకా నేను ఎవరిని ప్రేమించాలి అని నిత్య బాధగా మాట్లాడుతున్నట్టు అంటుంటే, నీ ముఖానికి ఈ ఎక్స్ప్రెషన్స్ అస్సలు సూట్ అవ్వలేదు, మరీ అంత ఓవర్ చేయకు అని తన్వి అంటుంటే, అవునులే నీకే చక్కగా వంశీ అన్నయ్య ప్రపోజ్ చేయడం ముద్దు కూడా పెట్టుకోవడం అయిపోయింది అని అంటుంటే, అబ్బా ఎన్నిసార్లు అంటావే, ఇందాకటి నుంచి అదే మాట అంటున్నావు అని తన్వి చిన్నగా అంటుంటే, నా లైఫ్లో మొదటి ముద్దు ఎక్స్పీరియన్స్ ఎప్పుడవుతుందో ఏంటో, చ ఏమీ లేకుండా ఇలాగే ఉండిపోతానా లైఫ్ లాంగ్ అని నిత్య అనగానే, నీ ముఖం నీకు కూడా ఎవరో ఒకరు రాసి పెట్టే ఉంటారు, మా అన్నయ్య వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను నీ పని అని అనగానే, ఇంతలో తన్వి అని పిలిచిన పిలుపుకి నిత్య తన్వి ఇద్దరు కూడా డోర్ వైపుకి చూస్తారు.
డోర్ దగ్గర సంతోష్ నిత్య వైపు చూస్తుంటే చెప్పన్నయ్య అని తన్వి అనగానే తరుణ్ ప్రియ వెయిట్ చేస్తున్నారు, మీటింగ్ ఉంది కదా అందుకే నిన్ను రమ్మని చెప్పారు అని అనగానే సరే అన్నయ్య నేను ఇప్పుడే వస్తున్నానని చెప్పి నిత్య వైపు చూసి నువ్వు వర్క్ కంప్లీట్ చెయ్యి, ఇంతలో నేను మీటింగు కంప్లీట్ చేసుకుని వస్తాను అని తన్వి అక్కడున్న ఫైల్ తీసుకుని తరుణ్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. నిత్య ఇంకా అక్కడే ఉన్న సంతోష్ వైపు చూస్తూ వీడికి పనేమీ ఉండదనుకుంటా ఇక్కడే ఉన్నాడు ఇంకా అని మనసులో అనుకుని తన్వి వర్క్ చేయమని చెప్పడం గుర్తుకొచ్చి సంతోష్ వైపు కోపంగా చూస్తూ ఇక్కడే ఉంటావా ఇంక వెళ్ళవా అని అంటుంటే నీకేమైంది, ఇది నా ఫ్రెండ్ విక్రమ్ ఆఫీస్, అంటే ఇందులో నా షేర్స్ కూడా ఉన్నాయి, కావాలంటే నువ్వే బయటికి వెళ్ళు అని సంతోష్ అనగానే హలో ఇది మా బావ ఆఫీస్ కూడా, ఇక్కడుండే రైట్స్ నాకు కూడా ఉన్నాయి అని నిత్య కూడా కోపంగా అనగానే అయితే ఉండు, నిన్ను వెళ్ళమని నేను చెప్పలేదు కదా అని అనగానే చ అనవసరంగా వీటితో మాట్లాడుతున్నాను అని నిత్య ఒక అడుగు ముందుకు వేయగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. ఎందుకంటే సంతోష్ నిత్య చేతిని పట్టుకుంటాడు. నిత్య కోపంగా సంతోష్ వైపు చూసి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటుంటే సంతోష్ నిత్య చేతిని వదిలేసి అక్కడే ఉన్న రిమోట్తో డోర్ లాక్ చేయగానే నిత్య భయంగా సంతోష్ వైపు చూస్తూ ఎందుకు డోర్ లాక్ చేశావు, ముందిక్కడి నుండి బయటకు వెళ్ళు అని అంటుంటే నేను నీతో కొంచెం మాట్లాడాలి, అసలు ఎన్ని రోజుల నుండి నీతో మాట్లాడదామని అనుకుంటున్నానో తెలుసా, కనీసం ఒక్కసారైనా నేను ఏం చెప్పాలని అనుకుంటున్నానో కొంచెమైనా వినవా, ఎప్పుడు చూసినా నా మీద అంతెత్తున ఎగురుతావు, ఏదో స్టార్టింగ్లో పెళ్లి హౌస్ కదా అందులో అందరితో సరదాగా ఉంటే బాగుంటుంది అని అనుకుని నీతో కూడా సరదాగా ఉన్నాను, నిన్ను కూడా ఏదో ఆట పట్టించాను, వరుసకి మరదలివి అవుతావని సరదాగా ఆట పట్టిస్తే నువ్వేమో దానిని సీరియస్గా తీసుకుని అప్పటి నుండి నన్ను ఒక విలన్ని చూస్తున్నట్టు చూస్తున్నావు. అసలు అమృత పెళ్లి దగ్గర నుండి నీతో మాట్లాడాలని ఎన్నిసార్లు ప్రయత్నించానో నీకు తెలుసా అని సంతోష్ అంటుంటే ఇప్పుడేంటి నాతో అంతా మాట్లాడాల్సింది ఏముంది, అయినా ఇక్కడ కాదు ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు డోర్ ఓపెన్ చెయ్యి అని నిత్య టెన్షన్గా అంటుంటే సంతోష్ నవ్వుతూ ఇందాక తన్వితో ఏదో అంటున్నావు కదా, ఇప్పటి వరకు తొలిముద్దు ఎక్స్పీరియన్స్ అవ్వలేదు అని, ఆ ఎక్స్పీరియన్స్ ఏదో ఇప్పుడు చూపించినా అని అనగానే వాటని నిత్య గట్టిగా అరుస్తుంది. ఎందుకు అరుస్తున్నావు అని సంతోష్ నిత్య వైపుకి అడుగులు వేయగానే నిత్యకి సంతోష్ ఏమన్నాడో అర్థమవుతుంటే వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు నాతో అని నిత్య భయంగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది.
చూడు, నువ్వేదేదో మాట్లాడుతున్నావు. విక్రమ్ బావకి చెప్పానంటే అప్పుడు నేను ఒక క్షణం కూడా ఇక్కడ ఉండనివ్వడు. ఎంత విక్రమ్ బావ ప్రాణ స్నేహితుడివైనా కూడా ఒక అమ్మాయితో తప్పుగా ప్రవర్తిస్తే అస్సలు ఊరుకోడు. అయినా ఆ రోజు విరాజ్ సార్ నీకు వార్నింగ్ ఇచ్చారు కదా, అయినా ఎందుకిలా నా దగ్గరికి వస్తున్నావు? నన్నేమన్నా చేస్తే విరాజ్ సార్కి చెప్తాను అని నిత్య కోపంగా అంటూ ఇంకా వాళ్ళు రాగానే తన అడుగు అక్కడే ఆగిపోతే సంతోష్ వైపు భయంగా చూస్తూ ఉంటుంది. సంతోష్ నిత్య వైపు చూస్తుంటే నిత్య అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోవాలని అనుకునే లోపే నిత్య వెళ్లకుండా సంతోష్ నిత్యని గోడకి లాక్ చేయగానే నిత్య టెన్షన్గా సంతోష్ వైపు చూస్తూ ఏం చేస్తున్నావు నువ్వు అని కంగారుగా అంటుంటే భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను, కానీ నేను చెప్పింది నువ్వు వింటే ఓకే, లేకపోతే నువ్వు అనుకున్నదే జరుగుతుంది అని సంతోష్ అనగానే నిత్య వెంటనే కంగారుగా ముందు ఏం చెప్పాలని అనుకుంటున్నావో చెప్పు, నన్నేమన్నా చేస్తే అస్సలు ఊరుకోను అని అనగానే సంతోష్ నవ్వుతూ పైకి చాలా ధైర్యంగా కనిపిస్తావు కానీ నీకు చాలా భయం కదా, మరి ఒక అబ్బాయి ఇంత దగ్గరగా వస్తే ఇంత భయపడతావని నేను అస్సలు అనుకోలేదు అని సంతోష్ తన చేతి వేళ్లతో నిత్య నుదుటిన పట్టిన చెమటని తుడుస్తూ అంటుంటే నిత్య తన టెన్షన్ని తగ్గించుకుని చెప్పు అని నెమ్మదిగా అంటుంది. అప్పటికే సంతోష్ ఊపిరి తన నుదుటిన తగులుతున్నట్లు అనిపిస్తుంటే నిత్య గట్టిగా కళ్ళు మూసుకుని తన రెండు పిడికిళ్ళు గట్టిగా బిగించి అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. నేను ఇక్కడ నుండి ఎందుకు వెళ్ళలేదో నీకు తెలుసా అని సంతోష్ అడగగానే నిత్య కళ్ళు తెరిచి సంతోష్ వైపు చూస్తూ ఎందుకు అని అర్థం కాక అడుగుతుంటే నీకోసమే అని చిన్నగా అంటాడు సంతోష్. నాకోసమా అని నిత్య అయోమయంగా అడుగుతుంటే అవును, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటిసారిగా నిన్ను చూసినప్పుడు నీపై చాలా కోపం వచ్చింది, కానీ నెక్స్ట్ డే నుండి నిన్ను ఆట పట్టిస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. అలా నాకు తెలియకుండానే నా మనసులో నీపైన ఫీలింగ్స్ అనేవి మొదలయ్యాయి. ఆ ఫీలింగ్స్ అనేవి ఎప్పుడో ప్రేమగా మారిపోయాయి అని చెప్పగానే నిత్య షాక్గా సంతోష్ వైపు చూస్తుంది. మరి నిత్య సంతోష్ లవ్ని యాక్సెప్ట్ చేస్తుందా? చూద్దాం నెక్స్ట్ పార్ట్లో నిత్య అండ్ సంతోష్ లవ్ని ట్రాక్లో పెడదాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.